జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. హే గొర్రెల్స్, హా. ఈ గొర్రెలు మనకి అస్తమానికి ఏమంటాయి, మనల్ని మతోన్మాదులు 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 అంటారు కదా మనల్ని. ఒరే అడ్డగాడిదలు, ఈ దేశం మాది, హిందువులది. మేమెందుకు ఇక్కడ ఇక్కడే పుట్టాం, ఇక్కడే ఉంటాం, ఇక్కడ ధర్మాన్ని అనుసరిస్తాం, ఇక్కడ మా దేశాన్ని గౌరవిస్తాం, అంత మాది కదా. మేము మతోన్మాదం ఎలాగవుతాంరా? మతోన్మాదం అంటే ఏంటి? లేని దాన్ని ఇక్కడ తెచ్చి మా మీద రుద్దడం. ఆ పని చేస్తున్నది మీరు కదా. మమ్మల్ని మరి మతోన్మాదులు అని అంటారు ఎట్రా అడ్డగాడిదల్లారా? ఇప్పుడు నేను నేను ఒక ఇల్లు అద్దెకి ఇచ్చాను, ఇల్లు నాది, నువ్వు అద్దెకు వచ్చావు. ఆ ఇంట్లో నువ్వు ఎంతవరకు ఫెసిలిటీస్ వాడుకోవాలో అంతవరకే, అంతేగాని అది మొత్తం నాదే అంటే నూరుకుంటున్నా? మీరు అద్దెకు వచ్చినట్టురా, మేము ముష్టేస్తే మీరు అలాగా తిన్నట్టు ఉండాలి. అర్థమైందా? ఎందుకంటే ఇక్కడే పుట్టామంటే అలా దొబ్బదు. ఇక్కడే పుట్టామంటే ఇక్కడ ధర్మాన్ని అనుసరించండి, దేశాన్ని గౌరవించండి. అంతేగాని ఎక్కడో పనికి అందరం తెచ్చి ఇక్కడ రుద్దుతామంటే అలాగ అవ్వదు. అర్థమైందా? మీకు మమ్మల్ని మతోన్మాదులు అంటే కుదరదు, అలా ఒప్పుకోము మేము. మీరు అద్దెకొచ్చినట్టే మా ఇంటికి, అలాగనమాట. అలాగే మా దేశంలో మీరు ఇంకొకడిని ఇంకో పిచ్చోళ్ళందరిని తెచ్చి మీ ఇంట్లో మీ ఇంట్లో పెట్టుకుంటున్నారు కదా ఆ దరిద్రాలని. అసలు మీరు కదా మతోన్మాదులు. ఎక్కడ ఉన్నో తెచ్చి ఎక్కడ మా నెత్తిన మీద రుద్దాలని చూస్తుంది మీరా మేమా? ఇది మా దేశం, మాకు నచ్చినట్టు మేము ఉంటాం, మాకు నచ్చినట్టు మీరు ఉండాలి. మళ్ళీ రాజ్యాంగం హక్కు ఇచ్చిందంటే రాజ్యాంగం హక్కు ఇస్తే నీ ఇంట్లో నువ్వు చేసుకో, నీకు ఎక్కడైనా ఇంకేమైనా ఉంటే అందులోకి వెళ్ళి తగలడు. అంతేగాని ఇటు మాకు హక్కు ఇచ్చిందంటే అప్పుడప్పుడు తాండ్రి ఆవకాయ తాండ్రి బంగారమ్మ చెవు పట్టుకో ఎలా ఉంటుందంటే తెల్లాసరికి ఈదుల్లో ముష్టి ఎత్తుకోవడానికి ఈదుల్లో పడతారు. మా దేశం అంటారు, ముష్టి ఎత్తుకోవడానికి కూడా మళ్ళీ వస్తారు మా ఇంట్లోకి. మమ్మల్ని మతోన్మాదులు అంటారు, మా ఇళ్ళ మధ్యనే తిరుగుతారు. మరి ఇది ఎక్కడ న్యాయంరా? మమ్మల్ని మతోన్మాదులు అంటాం, మీరు కదా మతోన్మాదులు. మీకేం పని? చూడండి ముష్టి చూడండి, ముష్టి ఎలాగ ఎత్తుకుంటారు. కొంచెం కూడా సిగ్గులేదు అసలు. అసలు ఏసు ఎంత స్వార్థపరుడేట్రా? ఇలా ముష్టి ఎత్తుకోవడానికి పంపిస్తాడు, తన్నులు కాయమని పంపిస్తున్నాడు. చూడండి ఒకసారి.
కూడు దక్కక, పొద్దు వాలితే కూడు చిక్కక, బాధలు మోసే అభాగ్యులం, బతుకులు ఈడ్చే అనాథలం. ధర్మం శరణం గచ్ఛామి, దానం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. తెల్లవారితే కూడు.
ఏ కొంచెం అన్నం తీసుకోవడం, ముష్టి వేసేద్దాం వీళ్ళకి, ఆకలితో వచ్చారు ఈదుల్లోకి ముష్టి ఎత్తుకోవడానికి. ముష్టి ఎత్తుకున్న మరి ముష్టి ఎత్తుకున్నట్టు ఉండరు. మళ్ళీ ఇలాగెళ్తారు ఒకరి ఒకసారి ఇంకో రకంగా ఎలాగెళ్తారంటే, ఇది ముష్టి ఎత్తుకునే రకం అనమాట, ఇది ఒక మాదిరి. తర్వాత వెళ్ళి ఏమవుతారంటే చూసారా వీడికి అప్పుడప్పుడు తాండ్ర అయిపోతుందో ఆవకాయ తాండ్రి. అసలు నాకు అర్థం కాదు, ఒక మతంలోకి వెళ్ళారంటే మీకు ఎక్కడ ఆ మతంలో ఇప్పుడు మతం మారుతున్నారు, అందులోకి వెళ్ళి ఏం సాధిస్తున్నారా? తన్నులు తింటున్నారు, అడుక్కుంటున్నారు, ముష్టెత్తుకుంటున్నారు, ఈదుల్లోకి వెళ్ళి ప్యాండలు కొట్టించుకుంటున్నారు. ఇంత ఇంత దారుణంగా అసలు మిమ్మల్ని చూసినా కానీ మీకు సిగ్గు అనిపించదా? సరే మీకు ఎలాగో సిగ్గు ఉండదు, మరి మీ యేసు అల్లరి చేశాడు ఇచ్చేసాడు, టచ్ అంటాడు, కనబడతాడు, పరలోకం మేము రోజుకు ఒక గంట సారి బస్సు ఎక్కి వెళ్ళిపోతున్నాం, ఈ మధ్యన ఫ్రీ బస్సులు వేసి వేశారు కదా, ఇంకెక్కువసారి వెళ్తారేమో పరలోకం మీరు కదా. మరి ఇన్ని అంటారు కదా, పోనీ ఎవడికో ఒకడికి మీ మత పెద్దకో లేకపోతే ఎవడో ఆ నిజాయితీ గల పాస్టర్కో ఎవడికో ఒకడి కల్లో కనిపించి నిజంగా నిజంగా ఏమంటారని నిస్వార్థపరుడైతే మంచోడైతే ఏమనాలి, నా కోసం మీరు ఎందుకు ఇలా తన్నులు తింటున్నారు, నా కోసం ఎందుకు ఇలా ముష్టెత్తుకుంటున్నారు, నా వల్ల మీకు ఇన్ని దెబ్బలు పడుతున్నాయా, నా వల్ల ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయా మీకు, నా కారణంగా అందరూ అందరితో కూడా చెప్పు దెబ్బలు కాసుకొని వస్తున్నారు, ఒక్కొక్కరు మామూలు తనట్లేదు మీకు, ఎందుకురా బాబు నా కోసం మీరు ఇన్ని కష్టాలు పడకండి, మీ ఇంట్లో మీరు ఉండండి, ఏదో మీకు వీలైతే నాకు కొంచెం మందు కొంచెం మొక్క వేసి అంటే చర్చిలోకి వెళ్ళి ఎలాగో ద్రాక్ష రసము మాంసం తింటాడు కదా, అందుకే చెప్తాడు. మళ్ళీ ఓ ఫీల్ అయిపోకండి మీరు తినో నేను చెప్తాను, నేనేమనట్లేదు, చెయ్యండి, మీ ఎందుకు ఈ శ్రమలు ఇన్ని పడతారు. నిజంగా నిస్వార్థపరుడైతే ఎవడికో మత పెద్ద నిజంగా ఉంటే పుడితే మహిమగల దేవుడు అంటారు కదా, అయితే గనక మహిమ ఉంటే గనక ఎవడికో ఒక్కడికైనా కనిపించి, లేదంటే అందరి సమక్షంలో ఒక్కసారి తెల్లగా గొడ్లు వేసుకుని వచ్చి మాయైపోవచ్చు కదా మాట చెప్పేసి, నా కోసం మీరు ఎవరికి తనులు కాయకండి, స్వార్థపరులు అయితే ఇవన్నీ చేస్తారు. ఒరే మీరు ఏ సంఖ్య అయితే నాకండి, మీరు ఎవరితో తనులు కాయండి, ఎవరితో తిట్లు కాయండి, మీరు ముష్టెత్తుకుంటారు అడుగు తింటారు నాకు అనవసరం, మీరు నా గురించి వెళ్ళి ప్రచారం చెయ్యాలి. దేవుడు ఇలా ఉంటాడా ఎక్కడైనా? మినిమం అసలు ఒక కా కామన్ మ్యాన్ కూడా ఇలా ఉండడు అసలు. త్యాగం అక్కడ త్యాగం చూపిస్తాడు, అతని మీద ఎవరైనా అభిమానం చూపిస్తే అక్కడ ఏదైనా జరిగితే అడ్డుపడతాడు వెళ్ళి, ఆ శిక్ష నాకెయ్యండి అంటాడు అవసరమైతే. ఒక మనిషి కూడా, ఒక మామూలు మనిషి కూడా, మనిషికి కూడా ఇలాంటి స్వభావం ఉంటుంది. అలాంటిది మరి మీరు దేవుడు దేవుడు అన్నాడు ఇంత దారుణంగా మిమ్మల్ని కొడుతుంటే పోనీ అడ్డైనా పడాలి కదా అక్కడ. అడ్డుపడడమో లేదంటే నా కోసం మీరు తన్నులు కాయకంటారు. నిజంగా స్వార్థపరుడు కాకపోతే, పక్కా స్వార్థపరుడు, మీరు ఎలాగైనా సంకనాకండి, మీరు ఏదైనా చేయండి. సేమ్ రౌడీలు ఉంటారు కదా, రౌడీల దగ్గర చిన్న చిన్న రౌడీలు ఉంటారు కదా, అంటే చిన్న చిన్న రౌడీలు కదా, రౌడీల దగ్గర చాలామంది పిల్లల్ని కొన్ని సినిమాలు చూపిస్తారు, పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోయి వాళ్ళతో బెగ్గింగ్కి పంపించడం, ఆ చిన్న పిల్లలకి కిడ్నాప్ చేసేసి తర్వాత వాళ్ళకి హింసించి బెగ్గింగ్కి పంపిస్తే వాళ్ళు అంత దండుకొని ఈ రౌడీకి ఇవ్వడం, వాళ్ళు అంటే ఏంటంటే అవన్నీ వాళ్ళకి అనవసరం, ఎందుకంటే ఆడు పిల్లలు కాదు కదా, కాబట్టి రకరకాలుగా హింసిస్తాడు కదా. వాళ్ళు ఏంటంటే అవని దొంగతనం చేయని, అడుక్కొని, ఎవడాడు కొట్టని, తనని అనవసరం వీడికి ఆ డబ్బులు దండుకుని వీడికి తెచ్చి ఇవ్వాలి విలన్కి. సినిమాలు చాలా సినిమాలు చూపించారు కదా. అలాగా ఇంత దారుణమా? మీరు ఏటంటే అవని మీరు అసలు ఒకసారి అర్థం చేసుకోండి, మేము చెప్పింది మీ గురించే. నిజంగా ఒక దేవుడు అన్నోడు ఇలాగుంటాడా? అన్ని తిట్లు తింటున్నారు, అన్ని దెబ్బలు కాస్తున్నారు, చీచి అనిపించుకుంటున్నారు. ఆఖరికి అక్కడ పోనీ జై శ్రీరామ్ అనండ్రా అంటే మేము అనవాని సేవల ప్రాణత్యాగానికి సిద్ధపడుతున్నారా, పోనీ ఇంకేదైనా చేస్తున్నారా? అక్కడ మళ్ళీ జై శ్రీరామ్ అనండ్రా అంటే దెబ్బలు తడిసిపోయి ఆ మాట కూడా అంటారు. ఇంకెక్కడ ఉందిరా పౌరుషం మీకు, ఇంకెక్కడ ఉందిరా నీతి మీకు? మతం మారమని ఇప్పుడు చాలా మూవీ చూసారా, ఎన్ని హింసలు పెట్టారు, ఒక్క మాట కూడా నోట్లో నుంచి రాలేదు అతనికి. అంత భగవంతుడు పరమేశ్వరుడికే తలుసుకున్నాడు, పార్వతీమాతకే తలుసుకున్నాడు. ఏంటి మరి ఎంత నీతి తక్కువ లేటి, నాలుగు నాలుగు దెబ్బలు పడేసరికి జై శ్రీరామ్ అనమంటే జై శ్రీరామ్ అంటారు. మరి నీతి ఎక్కడ ఉంది మీకు? అప్పుడు ఏమనాలి? మీరు తన్నుకోండి, ఏం చేసుకోండి, మేము జై శ్రీరామ్ అనమనాలి. దెబ్బలు జడిసిపోయి జై శ్రీరామ్ అంటారు. సేమ్ అసలు ఇక్కడ మీరు తన్నులు కాసి, అక్కడ యేసు తన్నులు కాసి, ఆ యేసుకి ఏది దక్కందేది మీకు దక్కకూడదు. యేసు తన్నులు కాసారు కాబట్టి మీరు తన్నులు కాయాలి, యేసు కొట్టారు కాబట్టి మిమ్మల్ని మిమ్మల్ని కూడా కొట్టాలి జనాలు. రక్తపాతాలు కూడా జరుగుతున్నాయి. యేసు జరిగింది కాబట్టి మీకు జరిగించే జరిగే విధంగా చేస్తున్నాడు. ఒరే ఈ డబ్బు కోసం ఎవరితో ఎవడో పాస్టర్లు అయిపోయి ఆ ముండలో ఆ ఎదవలు మీతో ఆడుకుంటున్నారా? వాళ్ళ దెబ్బలు కాయరు, వాళ్ళ తరపున మీరు వెళ్తున్నారా? మీరు కదా కాస్తున్నారు దెబ్బలు, మీరు కదా తింటున్నారు తిట్లు, మీరు కదా ముష్టికి వెళ్తున్నారు, ముష్టి ఎత్తుకోవడానికి వెళ్ళిపోతున్నారు, ముష్టి ఎత్తుకోవడానికి వెళ్ళి ముష్టి ఎత్తుకున్నట్టు కొంటున్నారా? అందరినీ కెలుగుతారు. ఇంత స్వార్థపరుడా యేసు? కనీసం జాలి లేదా మీ మీద, కనికరం లేదా? పోనీ ఆ bible ప్రకారం కదా మీరు చేస్తున్నారు, వద్దు ఆ bible ని అనుసరించవద్దు, ఇప్పుడు నేను స్వ నేను స్వయంగా వచ్చి చెప్తున్నాను. నిజంగా మన దేవుడైతే నిస్వార్థపరుడైతే గనక, మీ మీద ప్రేమ ఉంటే గనక ఇంత చేయడు అసలు. వచ్చి చెప్తాడు, మీరు ఆ bible అనుసరించకండి, అది ఎవడో రాశాడు కాబట్టి దాన్ని అనుసరించకండి, దానివల్ల మీకు ప్రమాదాలు జరుగుతాయి, మీరు చక్కగా ఇంట్లో ఉండండి, నా కారణంగా మీరు ఇన్ని అవమానాలు పడక్కర్లేదు, పైగా నాది దేశం కాదు, ఈ వాడ కాదు, ఈ ఊరు కాదు, ఈ భాష కాదు, నా ఇప్పుడు ఏది కాని ఇక్కడ నన్ను నా పేరు తెలిస్తే ఎవరు ఊరుకుంటారు, నేను పుట్టిన ఊరిలోనే నాకు గతి లేదు, కాబట్టి మీరు ఇక్కడ ఏమి చేయకండి, నా కారణంగా మీరు దెబ్బలు తిరగండి అని త్యాగం ఏమాత్రం కొంచెం త్యాగమూర్తి అయినా, కొంచెం జాలిగుండైనా, నిజంగా దేవుడైనా, నిజమైన దేవుడు అంటే ఏ దేవుడు? మీరు తరుడు కాస్తుంటే చూడడమా, మీరు దెబ్బలు కాస్తుంటే చూడడమా?
మరి జై శ్రీరామ్ అనిపించుతున్నారు మీతోటి, మరి జై శ్రీరామ్ ఆయన వస్తున్నారు మీరు మీరు కూడా. మరి అప్పుడు ఏసు గుర్తు రాలేదా? ఎన్ని కొట్టినా ఏసయ్యకి జై అనాలిరా, జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అంటే మీకు నీతి ఎక్కడ తగలడ్డది ఇంకా? ఇంత స్వార్థపరుడా మీ దేవుడు? మీ మిమ్మల్ని అసలు చూసి కనికరం కూడా వేయడం లేదా? పోనీ మేము మేము ఎలాగ ఆపాం ఇంకా, ఇది మా దేశం, మా దేశం. మీరు పుట్టినా కానీ మీరు ఇక్కడ పుట్టిన విధంగా మీరు ప్రవర్తించట్లేదు కదా. మీరు అడ్డమైన వాళ్ళందరినీ తెచ్చి ఈ దేశంలో రుద్దితే మేము ఊరుకుంటామేంటి? ఇది చెప్పాను కదా ఎగ్జాంపుల్, ఇల్లు ఒకటి అద్దెకిస్తాడు, ఆడికి నచ్చినట్టు ఉండాలి నువ్వు ఆడింట్లో అద్దెకున్నప్పుడు. అంతేగాని రాజ్యాంగం హక్కు ఇచ్చింది మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటే చూసాం, రాజ్యాంగం ఇచ్చిన హక్కు మీకు ఎంత బాగా ఉపయోగపడుతుందో తనులు కాయడానికి, దెబ్బలు కాయడానికి. రాజ్యాంగం వంకెట్టేసి అడ్డమైన పనులు చేస్తే ఎవరు ఊరుకోరు. ఎన్నో సోషల్ మీడియా లేదు, ఆ దరిద్రం గురించి ఎవరికి తెలియదు కాబట్టి మీ ఆటలు సాగే ఇప్పుడు ఇంకా సాగవు. అర్థమైందా? ముష్టెత్తుకోవడం మానేయండి, తనులు తినడం మానేయండి. ఆ నిజంగా యేసు నిజమైన దేవుడు అంటారు కదా, కనబడితే మహిమకల దేవుడు కదా. ఎవరికైనా కనబడితే మీరు పడే బాధలు చూడలేక ఒక్కడికైనా కనిపించి ఇలా చేయకండి, ఇంకా ఆపేయండి ఇక్కడతోటి. నాకు నిజంగా నిజమైన దేవుడు మీ మంచి కోరుకున్నాడు అయితే అన్ని తనులు తింటుడు చూస్తున్నాడు ఎట్రా? మా దేవుడికి మీరు తిట్టండి, ఎవరికొకటి ఒక్క సంవత్సరం వస్తాడు అంటే ఎవరికొకటి యాక్సిడెంట్ అయిపోద్ది. మా దేవుడిని మీరు తిట్టండి అంతే. అలా అంటే మా దేవుళ్ళు అక్కడ శాడిస్టులు నేను చెప్పట్లేదు, మీ మీ కర్మ అలా అలా పని చేస్తారు అనమాట. కర్మఫలితం అనుభవించాలి కదా. మరి మీ మీ వాడికి అంతమంది తిట్టినా ఎవరికేం కాదు, ఎందుకంటే దేవుడికి తిడితే ఏదో అవుతుంది కానీ ప్రేతాత్మక ఇక్కడ తిడితే ఏం అవ్వదు ఎవరికి కూడా. కాబట్టి మీరు అర్థం చేసుకొని కొంచెం ఓ పెద్ద తోపులు తుడుములు వీధుల్లో వెళ్ళకుండా తనులు కాయకుండా, ఏసయ్యా నేను చెప్తాను ఫైనల్గా, ఏసయ్యా మాకు ఎందుకు ఇంత తలనొప్పి, ఆ bible ఎందుకు అలగరాసి తగలడ్డారు, అందులో ఉన్నట్టు చేయకపోతే శిక్ష తప్పదంటున్నారు. మేము మతం మారి మతం మారడం వల్ల మాకు ఏమొచ్చింది? టెన్షన్ వస్తుంది, దెబ్బలు పడిపోతాయి, ప్యాంట్లు పడిపోతాయి, చెప్పు దెబ్బలు పడతాయి, ముష్టెత్తుకోవడానికి వెళ్తాను. తొలి మళ్ళీ ఏ రోజు ఇంట్లో అంటూ ఉండేవాళ్ళు మతం మారకముందు, ఆఖరికి ముష్టెత్తుకోవడానికి కూడా వెళ్తాను. ఆ ముష్టి వేయట్లేదు సరికదా, తన్నులు దెబ్బ దెబ్బలు పడేస్తున్నారు మాకు. ఇలాగ రాసేవేటయ్యి, ఇలాగ రాసారేటి bible, ఇలాగ లేకపోతే మేము హిందువుల్లాగా మా మా పని మేము చేసుకుని నీకు మొక్కుకుందాం కదా, ఇలాగెందుకు రాసి తగలడ్డారు అని మీ ఏసైకి మొక్కండి. అర్థమైందా? నిస్వార్థపరుడైతే ఎవరికొకరికి కల్లో కనిపించి ఇవన్నీ ఆపుతాడు. ఇవన్నీ మీరు వెళ్ళకండి, మీరు మీ మీద నాకు ఎంతో ప్రేమ ఉంది, మీరు దెబ్బలు కాస్తే నేను చూడలేను, మీరు అలా తిట్లు కాస్తే నేను చూడలేను, మిమ్మల్ని బాగా వాయించేస్తున్నారు వీధుల్లోకి వెళ్తే, దయచేసి నా కారణంగా మీరు దెబ్బలు కాయకండి అని యేసు వచ్చి మీలో ఎవరికైనా చెప్తాడు. నిజంగా దేవుడైతే, నిజమైన దేవుడైతే. లేదంటే వచ్చి చెప్పినంత వరకు ఇలాగా అంతే సంగతి. చెత్తగించవలను టంటడంట కాయండి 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 వెళ్ళండి, మాకు అదే కావాలి. మీరు ఎంత ఎక్స్పోజ్ అయితే మాలో సెక్యులర్స్ బోర్డు మంది ఉన్నారు కదా, వాళ్ళకి కూడా అర్థం అవుద్ది మీరు ఏంటనేది. ఓకేనా? జై శ్రీరామ్.